నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. JubileeHills ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన నవీన్ యాదవ్ను రాహుల్ గాంధీకి పరిచయం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాహుల్ గాంధీని కలిసిన AICC general secretary KC Venugopal, AICC Telangana incharge Meenakshi Natarajan, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మరియు రోహిన్ రెడ్డి. ఫలితాలు వచ్చి 24 గంటలు గడవక ముందే కాంగ్రెస్ గూండాయిజం చేస్తుందంటూ కేటీఆర్ విమర్శించారు. పార్టీ కార్యకర్తలపై దాడి చేశారంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మేం గతంలో ఎన్నో ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఇలా చేయలేదని వ్యాఖ్యానించారు. కార్యకర్తలను కంటికి రెప్పల్లా కాపాడుకుంటామని హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఫలితాలు వెలువడి 24 గంటలు కూడా గడవక ముందే కాంగ్రెస్ గుండాయిజానికి పాల్పడుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. తాము కూడా ఎన్నో ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఇలాంటి దాడులకు పాల్పడలేదని ఆయన అన్నారు. కాంగ్రెస్ శ్రేణులు శుక్రవారం రాత్రి విజయ గౌరవంతో ఊరేగింపు నిర్వహించాయని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కార్యకర్తలను కంటికి రెప్పల్లా కాపాడుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. తమ కార్యకర్తలపై దాడికి పాల్పడినందుకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. దొంగ ఓట్లు, గుండాగిరి, డబ్బులు పంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ గుండాయిజం ఇలాగే కొనసాగితే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించారు. ఏపీ ఉక్కు రంగంలో జపాన్ పెట్టుబడులు. విశాఖ సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్లో పాల్గొన్న జపాన్ రాయబారి ఒన్నో కేఐచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ఏపీ స్టీల్ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు తమ దేశంలోని పారిశ్రామికవేత్తలు ఆసక్తిగా ఉన్నారని కేఐచి సీఎంకు వివరించారు. ఏపీని ఔషధ రంగంలో అగ్రగామిగా నిలిపేందుకు జపాన్ సహకారం కావాలని సీఎం కోరారు. సిఐఐ సమిట్లో 20కి పైగా జపాన్ కంపెనీలు పాల్గొనడం పట్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. వైసీపీ రాష్ట్ర ప్రతినిధి యాంకర్ శ్యామల కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. జగన్మోహన్ రెడ్డి విశాఖను బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ స్థాయిలో అభివృద్ధి చేయాలనుకున్నారని గుర్తు చేశారు. విద్య, వైద్యాన్ని పేదలకు అందించడమే లక్ష్యంగా పనిచేశారు అని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు పేద మధ్యతరగతికి దూరంగా పాలన చేస్తున్నారు. రాష్ట్రాన్ని ఎవరు అభివృద్ధి చేశారో, ఎవరు అధోగతి పాలిస్తున్నారు అనేది ప్రజలు గమనించాలని అన్నారు. పీఎం కిసాన్ 21 విడత 19న విడుదల కానుంది. భారతీయ రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి మరో శుభవార్త వచ్చింది. 21వ విడత విడుదలకు అధికారికంగా తేదీ ఖరారైంది. ఈ నెల 19వ తేదీన రైతుల బ్యాంక్ ఖాతాలోకి 20,000 జమ కానున్నట్లు కేంద్రం ప్రకటించింది. దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతు కుటుంబాలకు ఈ 21వ విడత నిధులు నేరుగా బదిలీ అవుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ నిధులను విడుదల చేయనున్నారు. బీహార్ ఎన్నికల ఫలితాలు నమ్మశక్యం కావని కేసీ వేణుగోపాల్ తీవ్రంగా స్పందించారు. అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఫలితాలను సమీక్షించిన తర్వాత చట్టపరంగా ముందుకు వెళ్తామని చెప్పారు. భారత్ కూటమి మొత్తం కలిసి చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. కాంగ్రెస్ ఇప్పటికే తేజస్వి యాదవ్తో సంప్రదింపులు జరిపింది. గతసారి 19 సీట్లు గెలిచిన కాంగ్రెస్ ఈసారి 6 సీట్లకే పరిమితమైంది. ఎన్డీఏ 200కు పైగా సీట్లు సంపాదించి భారీ విజయం నమోదు చేసింది. తిరుగులేని శక్తిగా అసీం మునీర్. పాకిస్తాన్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్ సైన్యాధిపతి ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్కు సిడిఎఫ్ పదవితో పాటు జీవితాంతం అరెస్ట్, ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పించే బిల్లును ఆ దేశం పార్లమెంట్ ఆమోదించింది. ఈ బిల్లు చట్టంగా కూడా రూపొందుకుంది. దీనిపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో పర్వేజ్ ముషరఫ్, జియా ఉల్ హక్ వంటి సైనిక నేతలు దేశాన్ని ఇష్టానుసారంగా పాలించారని గుర్తు చేశారు. రెబల్స్ కు బీజేపీ బిగ్ షాక్. బీహార్ ఎన్నికల్లో భారీ విజయం సాధించిన బీజేపీ రెబల్స్ పై దృష్టి సారించింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారనే ఆరోపణలతో కేంద్ర మాజీ మంత్రి RK Singh, MLC Ashok Agarwal, Katihar mayor Usha Agarwal ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఈ మేరకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. మిమ్మల్ని పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించకూడదో వారంలో వివరణ ఇవ్వాలని కోరింది. హైదరాబాద్ సీసీఎఫ్ నుంచి నాంపల్లి కోర్టుకు ఇమ్మడి రవిని తరలించారు. సైబర్ క్రైమ్ పోలీసులు ఇమ్మడి రవి నుంచి కీలక సమాచారం సేకరించారు. ఇమ్మడి రవి ఐబొమ్మ వెబ్సైట్స్ కి కీలకంగా పనిచేశారు. సిసిఎస్ పోలీసులు ఇమ్మడి రవి నెట్వర్క్ పై ఆరా తీశారు. దీంతో త్వరలో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని సూచిస్తున్నారు.